హుజురాబాద్, జమ్మికుంట మున్సిపాలిటీల్లో త్వరలో జరగనున్న రెండవ సాధారణ మున్సిపల్ ఎన్నికలపై పోలీస్ యంత్రాంగం హై అలర్ట్ ప్రకటించింది. కరీంనగర్ పోలీస్ కమిషనర్ గౌస్ ఆలం గారు నేడు అకస్మాత్తుగా క్షేత్రస్థాయి పర్యటన చేపట్టి ఎన్నికల నిర్వహణకు సంబంధించిన నామినేషన్ కేంద్రాలు, స్ట్రాంగ్ రూమ్లు, కౌంటింగ్ కేంద్రాలను స్వయంగా పరిశీలించారు. ముందుగా హుజురాబాద్, జమ్మికుంట పురపాలక సంఘ కార్యాలయాల్లో ఏర్పాటు చేసిన నామినేషన్ కేంద్రాలను సందర్శించిన సిపి అక్కడి భద్రతా ఏర్పాట్లపై అధికారులను వెంటనే ప్రశ్నించారు. ఆ తర్వాత హుజురాబాద్ ప్రభుత్వ జూనియర్ కళాశాల, జమ్మి
ఓకే, నమస్కారం.
కొంచెం కింది పట్ట సామి, కొంచెం కింది పట్ట, కొంచెం కింది పట్ట, కొద్దిగా కింది పట్ట.
నమస్కారం.
కొంచెం కింది పెట్టు, కింది పెట్టు, కొద్దిగా కొద్దిగా కింది పెట్టు.
అరే బాబు, నమస్కారం. నిన్న స్టేట్ ఎలక్షన్ కమిషన్ ద్వారా మున్సిపల్ ఎలక్షన్ నోటిఫికేషన్ ఇవ్వడం జరిగింది. దీంట్లో కరీంనగర్ జిల్లాలో కరీంనగర్ మున్సిపల్ కార్పొరేషన్తో పాటు మూడు మూడు మున్సిపాలిటీస్లో కూడా ఎలక్షన్ ఉంటాయి. ఇక్కడ హుజూరాబాద్ సబ్ డివిజన్లో హుజూరాబాద్ టౌన్ అండ్ జమ్మికుంట టౌన్లో టోటల్ థర్టీ వార్డ్స్ ఈచ్ ఉన్నాయి మున్సిపాలిటీస్లో. ఇక్కడ కూడా ఈరోజు నామినేషన్ స్టార్ట్ అయింది. త్రీ డేస్ థర్టీయత్ వరకు నామినేషన్ ఉంటాయి. నామినేషన్ సెంటర్లో స్ట్రిక్ట్ పోలీస్ బందోబస్తు ఏర్పడడం జరిగింది. అదే కాకుండా ఎలెవెంత్ రోజు polling day, previous election offenders వాళ్ళకి బైండ్ ఓవర్ మేము చేస్తాము. ఆర్మ్స్ అండ్ అమ్యునిషన్ ఎవరి దగ్గర ఉంటే లైసెన్స్డ్ ఆర్మ్స్ అది కూడా డిపాజిట్ చేస్తాము. అది కాకుండా flying squad and static surveillance team కూడా పెట్టడం జరిగింది. And we'll ensure peaceful conduct of election this time, followed by counting కూడా థర్టీన్త్ రోజు ఉంటాయి. దీన్ని కూడా స్పెషల్ పోలీస్ బందోబస్తు మేము పెడతాము. And overall we'll ensure peaceful conduct of election. Thank you.